Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మధ్యప్రాచ్యంలో ఒక దేశం, అంటే మిడిల్ ఈస్ట్లో ఒక దేశం, అది కూలిపోతే దాని ప్రభావం కేవలం ఆ దేశానికే పరిమితం అవుతుందా, లేక ప్రపంచం మొత్తం కూడా వణికిపోతుందా? ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది ఇరాన్ పతనం జరిగితే తర్వాత ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది, America, Israel, Russia, China, Bharat పరిస్థితి ఏంటి, ఇరాన్ అంటే ఏంటి, ఎందుకంత ఇంపార్టెంట్? ఇరాన్ ఒక సాధారణ దేశం కాదు. ఇది 85 మిలియన్ జనాభా, భారీ ఆయిల్ అండ్ గ్యాస్ రిజర్వ్స్, స్ట్రాటజిక్గా హర్ముజ్ స్ట్రేట్ మీద కంట్రోల్. ఇది ఇరాన్ని క్లుప్తంగా చెప్పాలంటే. అలాగే ప్రపంచ ఆయిల్లో సుమారు 20% హార్ముజ్ స్ట్రేట్ గుండానే వెళ్తుంది. అది ఇరాన్ చేతిలోనే ఉంది. ఒకవేళ ఇరాన్ కూలిపోతే ఫస్ట్ జరిగేది ఆయిల్ ధరలు ఆకాశాన్ని తాకుతాయి. ఇరాన్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి సంక్షోభాలను చూసినట్లయితే ఇరాన్లో సమస్యలు ఒక్క రోజులో వచ్చినవి కాదు. కొన్ని దశాబ్దాలుగా మెల్లమెల్లగా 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 కమ్ముకుంటూ వచ్చేసాయి. అవి ముందుగా ఆర్థిక సంక్షోభం, అమెరికా ఆంక్షలు, కరెన్సీ విలువ పతనం, నిరుద్యోగం, ద్రవ్యోల్బణం. ఇక ప్రజా ఉద్యమాలు, హిజాబ్ నిరసనలు, యువత తిరుగుబాటు, మహిళల ఆగ్రహం. 3 పాలక వ్యవస్థ. ఇరాన్లో ప్రజాస్వామ్యం లేదు, అది థియోక్రటిక్ రిజిమ్, అంటే మత పెద్దల పాలన. ఇందులో మొదటగా ఆర్థిక సంక్షోభం, ముఖ్యంగా అమెరికా ఆంక్షలు. ఇరాన్ ఎవరికి ఆయిల్ సరఫరా చేయడానికి వీల్లేదు. ఒకవేళ చేసినా ఈ అమెరికా చెప్పినటువంటి వాళ్ళకి మాత్రమే చెయ్యాలి, లేదు అమెరికాకే చెయ్యాలి. ఈ రకమైనటువంటి ఆంక్షలు అటు రష్యాతో కానీ, చైనాతో కానీ, భారత్తో కానీ, ఇతరత్ర దేశాలతోటి ఎటువంటి సంబంధ బాంధవ్యాలు పెట్టుకోవడానికి వీల్లేదు, ముఖ్యంగా ఆయిల్ ఎక్స్పోర్టేషన్కి సంబంధించి. సో ఈ అమెరికా ఆంక్షల ద్వారా ఏమైంది? కరెన్సీ విలువ పతనమైంది. మొన్నే మాట్లాడుకున్నాం, ఒక డాలర్ ఈక్వల్స్ టు కొన్ని లక్షల రియాల్స్. ఒక బ్రెడ్ కొనాలన్నా, పాల ప్యాకెట్ కొనాలన్నా కూడా ఇరాన్లో ఉన్నటువంటి పరిస్థితి ఆల్రెడీ చూసాం. ఇక నిరుద్యోగం, కరెన్సీ విలువ పతనం అయిపోయింది. ఈ కరెన్సీ విలువ పతనం అవడంతో అక్కడ నిరుద్యోగం అనేది ప్రబలంగా ప్రబలిపోయింది. ఎస్, కరెన్సీ విలువ ఒకటే కాదు, ఈ ఆర్థిక సంక్షోభంతో ప్రతి రంగం కూడా కుదేలైపోయింది. దాంతో ఉన్న ఉద్యోగాలు కోల్పోతున్నారు. దీంతో ద్రవ్యోల్బణం కూడా పెరిగిపోతూ వస్తుంది. ఇక తర్వాత ప్రజా ఉద్యమాలు, హిజాబ్ నిరసనలు, యువత తిరుగుబాటు, మహిళల ఆగ్రహం. ఇటీవల కొన్ని వీడియోలు చూశాను. ఎలాంటి వీడియోలు అంటే ఈ బుర్ఖాలు తీసేయడం కంప్లీట్గా, ఏదైతే ఎందుకంటే ముస్లిం దేశం కాబట్టి దానికి తగ్గట్టుగానే ఆచార వ్యవహారాలు ఉంటాయి, వాళ్ళ వస్త్రధారణ అనేది ఉంటుంది. కానీ దానికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉద్యమం చేపడుతున్నారు. యువత తిరుగుబాటు, మహిళలు ముఖ్యంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు పాలకులు ఇచ్చినటువంటి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి. ఇక పాలక వ్యవస్థ, ఇరాన్లో ప్రజాస్వామ్యం లేదు, అది థియోక్రాటిక్ రిజీమ్, అంటే మత పెద్దల పాలన. మత పెద్దలు ఏది చెప్తే అది మాత్రమే అక్కడ జరగాలి, అంతే తప్ప ప్రజాస్వామ్యం అనేది, స్వేచ్ఛ అనేది లేదు అనేది అక్కడ చెప్తున్నటువంటి విషయం. ఇక ఇరాన్ పతనం అంటే ఎలా జరుగుతుంది? ఇరాన్ కూలిపోవడానికి మొత్తం 3 మార్గాలు ఉన్నాయి. ఒకటి, అంతర్గత తిరుగుబాటు, ఆర్మీ చీలిపోవడం, ప్రజలు రోడ్లపైకి రావడం. దీంట్లో అంతర్గత తిరుగుబాటుకి ఆల్రెడీ అక్కడ పాలకుల యొక్క పనితీరు మనం చూసాం. అలాగే యువతలో వచ్చినటువంటి తిరుగుబాటు, ముఖ్యంగా ప్రజాస్వామ్యం లేదు అనేటువంటి దాని మీద. ఇక ఆర్మీ కూడా చీలిపోయి రెండు వర్గాలుగా ఏమైనా విడిపోయింది అంటే దాని పరంగా కూడా ఇరాన్ కూలిపోవడం ఖాయం. ఇక ప్రజలు రోడ్లపైకి రావడం అంటే ప్రజాస్వామ్యయుతంగా మేము పోరాటం చేస్తాం, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు అంటే ఆ థియోక్రటిక్ రిజీమ్ ఏదైతే ఉందో అది ఇక చెల్లదు, ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగానే ఉండాలి అంటూ వాళ్ళు కనుక ఇరాన్ రోడ్ల మీదకి వస్తే ఖచ్చితంగా ఈ మత ఛాందసానికి ఆర్ఎల్స్ ఏదైతే థియోక్రటిక్ రిజీమ్ ఉందో దానికి వ్యతిరేకంగా రోడ్ల మీదకు వస్తే ఇరాన్ కూలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎంత టైం పడుతుందో మళ్ళీ రివైవ్ అవ్వడానికి తెలియదు. ఇక 2, విదేశీ జోక్యం. అమెరికా, ఇజ్రాయిల్, అలాగే సైబర్ అటాక్స్, డ్రోన్ దాడులు. అమెరికా, ఇజ్రాయిల్ ముందే చెప్తున్నాయి, ఖమేనీని చంపేయడం ఖాయమని ఇజ్రాయెల్ ముందు నుంచి చెప్తోంది. అలాగే ఇజ్రాయెల్కి అమెరికా తోడుగా ఉంది. ఇరాన్ మీద అనేక ఆంక్షలు విధిస్తోంది. ముఖ్యంగా ఇరాన్ అధ్యక్షుడు ఖమేనీ తీసుకున్నటువంటి నిర్ణయాలకి ఇజ్రాయెల్ కావచ్చు, అమెరికా కావచ్చు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇక సైబర్ అటాక్స్ చేస్తున్నాయి. ఆర్థిక వ్యవస్థ, బ్యాంకింగ్, మొత్తం IT అన్ని సెక్టార్లకి సంబంధించి ఇరాన్లో సైబర్ అటాక్స్ ఎక్కువ అవుతున్నాయి. ఇక ఇది కాకుండా యుద్ధం, ముఖ్యంగా డ్రోన్ దాడులు, ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి డ్రోన్ దాడులు, అవన్నీ పరోక్షంగా సహకరిస్తున్నటువంటి అమెరికా, ఇవన్నీ కూడా ఇరాన్ కూలిపోవడానికి కారణమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక 3, ఎకానమీ పూర్తిగా కూలిపోవడం. ఇక తర్వాత ఎకానమీ పూర్తిగా కూలిపోవడం. ఇరాన్ కూలిపోతే మిడిల్ ఈస్ట్లో ఏమవుతుంది? ముఖ్యంగా ఇజ్రాయెల్ సంతోషిస్తుంది. హిజ్బుల్లా, హమాస్కి ఇరాన్ మద్దతు అనేది పోతుంది. తర్వాత Saudi Arabia relief, regional power balance అనేది అక్కడ మారుతుంది. ఇక ఇరాక్, సిరియా అస్థిరత, ఇరాన్ మిలీషియాలు నియంత్రణ కోల్పోతాయి. ఇక మిడిల్ ఈస్ట్ మొత్తం అల్లకల్లోలం అవుతుంది. ఇవి కాకుండా ఇక America, Russia, China super powers పాత్ర. యుఎస్, ఇరాన్ పతనం ఈక్వల్స్ టు అమెరికా గెలుపు, కానీ పూర్తిగా యుద్ధభయం. ఎందుకు మాట్లాడాలి? ఎస్, అమెరికా ఇటీవల కాలంలో చేపడుతున్నటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా ఉక్రెయిన్ రష్యా తర్వాత ఉక్రెయిన్ రష్యా యుద్ధం మధ్యలో కావచ్చు, లేదంటే ఇండియా పాకిస్తాన్కి వచ్చినటువంటి ఆపరేషన్ సింధు తర్వాత జరిగినటువంటి దాడులు కావచ్చు, దానికంటే ముందు వివిధ దేశాల మధ్య జరిగిన దాంట్లో అమెరికా పాత్ర ఏముంది? ముఖ్యంగా వారికి వ్యతిరేకంగా ఉన్నటువంటి శక్తులన్నిటికీ కూడా అమెరికా సహాయం చేయడం, ఆయుధ సంపత్తి ఇవన్నీ కూడా చేస్తూ ఉండడం. ఇక రష్యా వంతు వచ్చినప్పుడు ఉక్రెయిన్ తర్వాత ఇరాన్ని కూడా కోల్పోతే రష్యా ఇక్కడ ఒంటరిగా మిగిలిపోతుంది అంటున్నారంటే మిడిల్ ఈస్ట్కి సంబంధించినటువంటి దాంట్లో. తర్వాత ఇక చైనా, ఇరాన్ ఆయిల్ మీద చైనా ఆధారపడుతుంది, పతనం అంటే ఎనర్జీ క్రైసిస్ అనేది వస్తుంది. ఇరాన్ ఆయిల్ మీద చైనా ఎప్పుడైతే డిపెండ్ అయ్యిందో ఇక ఆ తరువాత ఇరాన్ నుంచి చైనాకి ఆయిల్ వెళ్ళకూడదు అని అమెరికా శాసిస్తే ఇరాన్ పూర్తిగా పతనం అయితే చైనాకి కూడా ఆయిల్ సప్లైస్ ఉండవు. ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా క్రూడ్ ఆయిల్ ధరలు చాలా భారీగా పెరిగిపోతాయి. ఇక దీనిది భారతదేశం మీద ఏ విధంగా ప్రభావం ఉండబోతోంది ఇరాన్ కనుక కుప్పకూలితే? మనకి సంబంధం లేదా? ఎందుకుంటుంది మనకి ఇరాన్కి ఏముంది సంబంధం అంటే మనకి చాలా ఉంది. ముఖ్యంగా ఇందాక చెప్పుకున్నట్టు ప్రపంచవ్యాప్తంగా ఆయిల్ ధరలు పెరుగుతాయి అన్నాం కదా, అలాగా ఆయిల్ ధరలు అనేవి పెరుగుతాయి. దాని ద్వారా ఏమవుతుంది? రూపాయి విలువ పడిపోతుంది. ఇప్పటికే డాలర్తో పోల్చినప్పుడు 90 రూపాయల దాకా పడిపోయింది. ఇక ఇరాన్ చాబహార్ పోర్ట్ ప్రాజెక్టు ప్రమాదంలో పడి గల్ఫ్ దేశాల్లో భారతీయులకి ఇబ్బందులు అనేవి బాగా ఎక్కువగా పెరుగుతాయి. ఇరాన్ పతనం భారత ఎకానమీకి ఒక షాక్ లాంటిది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తున్నాం ఇరాన్ నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఆయిల్ కొనడానికి లేదు అనేటువంటి విధంగా ఆంక్షలు విధిస్తున్నారు. At the same time Venezuela నుంచి అక్కడ కూడా భారతదేశంతో ఎటువంటి సంబంధాలు పెట్టుకోకూడదు అని అమెరికా చెప్తోంది. అలాగే రష్యా నుంచి కూడా ఆయిల్ కొనకూడదు, ఓన్లీ అమెరికా ఎవరి దగ్గర నుంచి అయితే చెప్తుందో వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే ఆయిల్ కొనాలి అనేటువంటి చెప్తోంది. దీంతో భవిష్యత్తులో మనకి ఎక్కడైతే కాస్త తక్కువకు వస్తుందో, మనకి స్నేహపూర్వకంగా ఉన్నటువంటి కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ మనం ఆయిల్ బిజినెస్ అనేది చేయలేము. సో ఆ చేయకపోవడంతో ఏదైతే అమెరికా శాసిస్తుందో ఆ అమెరికా శాసించేటువంటి దేశాల నుంచి కొంటే ఆయిల్ ధరలు పెరుగుతాయి. తద్వారా మనకి ఇక్కడ లోకల్గా తీసుకున్నప్పుడు పెట్రోల్ ధరలు అన్నీ కూడా పెరుగుతాయి. దాంతో రూపాయి విలువ అనేది కూడా పడిపోతుంది. మరి భవిష్యత్ ఏంటి? ఇరాన్ పూర్తిగా కూలిపోతే మిడిల్ ఈస్ట్లో ఒక కొత్త మ్యాప్ వచ్చే అవకాశం ఉంది, లేదంటే ఇది మరొక సిరియా అయ్యే అవకాశం ఉంది. ఒకటి మాత్రం నిజం, ఇరాన్ పతనం అనేది ప్రపంచాన్ని వదలదు. మరి ఇరాన్ కూలిపోవడం మంచిదా చెడా? అమెరికా ఎందుకు ఇరాన్ని అంతలా టార్గెట్ చేస్తోంది? ఇప్పటికే పూర్తి స్థాయిలో ఇరాన్ కుప్పకూలడానికి సిద్ధంగా ఉంది. ఒక పక్కన ప్రజా ఉద్యమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఇరాన్ నిర్ణయాల్ని గమనిస్తూ ఉన్నారు. అలాగే ఇజ్రాయెల్ అమెరికా కూటమి ఇరాన్ మీద చేస్తున్నటువంటి దాడులు, Trump ఇస్తున్నటువంటి హెచ్చరికలు, వీటన్నిటిని కూడా చూస్తున్నాం. మరి వీటన్నిటితో కేవలం భారతదేశానికి మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా. ఎందుకంటే మొదటగా చెప్పుకున్నప్పుడు ఇరాన్ కూలిపోవడంతో క్రూడ్ ఆయిల్ ధరలు అనేవి పెరిగిపోతాయని చెప్పి అనుకున్నాం కదా. సో ఆ పాయింట్ ఒకటైతే, ఇక అమెరికా శాసించేటువంటి తత్వంతో ఇరాన్ని పూర్తి స్థాయిలో కుప్పకూల్చి రేపొద్దున ఇంకొక దేశం మీదకి రాకుండా ఉంటుందా? అలాగే ఇప్పుడు ఇరాన్ తోటి కూటమి కట్టేటువంటి దేశాలు అమెరికాతో యుద్ధానికి వెళ్తాయా? వెళ్తే అది ప్రపంచ యుద్ధానికి కూడా దారితీస్తుంది అనేది విశ్లేషకుల అభిప్రాయం. మరి ఇరాన్ కూలిపోవడం మంచిదేనా, ప్రపంచ చెడుకే దాపురిస్తుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.